హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈరోజు వీడియో కొంచెం స్పెషల్గా ఉండబోతుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మోటివేషనల్గా కానీ ఏమన్నా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. ఇంకా మార్నింగ్ అయితే ఇది బుధవారం అన్నమాట. బుధవారం మార్నింగ్ నేను ముగ్గు ఈ విధంగా పెట్టుకున్నాను. ఇక్కడ ముగ్గు చాలా బాగా సెట్ అయిందండి, నాకు ఎందుకనో బాగా వచ్చిందనిపించింది. ఇంకా గణేష్ని కూడా చూపించాను, ఎందుకంటే మీకు ఇప్పుడు షేర్ చేశాను. ఇంకా ఇక్కడైతే శనగలు నైటే నానబెట్టేశారు అత్తయ్య అయితే. ఇంకా ఇక్కడ పులిహోర కోసం చింతపండు ఉడకబెట్టేశారు నైటే. నేనైతే దాత్విక్లు వేసి రైస్ నన్ను అలాగే ఇడ్లీ పెట్టేశాను అనమాట. దాంట్లోంచి కొంచెం చింతపండు తీసి పులిహోర చేసి వాడికి కూడా పెట్టేశాను. అత్తయ్య ఇక్కడ రైస్ కూడా వండేశారు పులిహోర కోసం. ఇక్కడ పొంగల్ పెట్టేశారనమాట. ఒకవైపు అయితే కుక్కర్లో పప్పు గోంగూర అంటే ఆఫ్టర్నూన్ లంచ్లో కోసం అన్నీ సిద్ధం చేసేసారు. ఇంకా నేను నన్ను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాయి అని చెప్పేసి అన్నారు. అంటే ఇంకా దా హద్విక్ కూడా కొంచెం ఫుడ్ పెట్టేసి నేను ఫ్రెష్ అయిపోయి వచ్చానమాట. ఇంకా అత్తయ్య అయితే ఇక్కడ కుడుములు చేస్తున్నారు, నేను ఇక్కడ పులిహోర కలిపేసే అని చెప్పారు. ఎందుకంటే అప్పటికే టైం అయిపోయింది, ఎయిట్ థర్టీ కల్లా పంతులు గారు వచ్చేస్తారని చెప్పారు. ఇంకా అందుకనేసి కలుపుతున్నా అనమాట. ఇక్కడ హద్విక్ విసిగిచ్చేస్తున్నాడు, సిక్స్కి లేచాడు ఈరోజు. ఎప్పుడు పని ఉంటే అప్పుడు మాత్రం ఎర్లీగా లేస్తాడండి మా హద్విక్ మాత్రం. ఇంకా వాడికి ఏదో ఒకటి ఇచ్చి అత్తయ్య మైమర్పిస్తున్నారు. అక్కడ కరివేపాకు మొత్తం ఇల్లంతా జిమ్మేశాడు. అలా కుడుములు చేస్తుంటే ఆ పిండి అడుగుతున్నాడు, బాగా అల్లరి చేసేసాడండి. ఇంకా ఇక్కడైతే నేను పులిహోర అంతా కలిపేసేసి పక్కకి అంతా ఇలా అరేంజ్ చేశారు. అంటే పూజ కోసం కావాల్సిన సామాన్లు, కొబ్బరికాయలు అవన్నీ కూడా. ఇంకా నేనైతే ఈరోజు ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. ఏంటి అంటే అసలు నాకు అసలు ఓపిక లేదండి, పాపం మొత్తం అత్తయ్య చేశారు. నాకు ఫీవర్ వచ్చింది, దానివల్ల ఫీవర్ తగ్గింది కానీ నీరసం వచ్చిందనమాట. అసలు నేను ఇంకా హెడ్ బాత్ కూడా చేయొద్దన్నారు అత్తయ్య అయితే, వద్దులే అన్నారు. కానీ కాదులే మరీ దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి పూజ చేయాలి కదా అందుకనే చేశానన్నమాట. ఇంకా శారీ కట్టుకునే ఓపిక కానీ అది ఏం లేదు. మా ఇంటి ఎదురుగుండా పెట్టిన ganesh Mandapam అనమాట. నేను ప్రీవియస్ వీడియోలో కూడా షేర్ చేశాను కదా షార్ట్లో. మొత్తం మూడు మండపాలు పెట్టారు, రెండు అయితే నిమజ్జనం అయిపోయింది, ఇంకా ఇది ఒకటి ఉంది. ఇది సాటర్డే నిమజ్జనం అనమాట. అంటే ఎప్పుడు నైన్ డేస్ ఉంచుతారు కన్ఫామ్గా ఈ స్వామివారిని అయితే. ఇంకా ఇక్కడైతే ఇలా కూర్చున్నాం. ఇలా పూజ ఇలా పీటల మీద అంటారు, ఏదన్నా అంటారండి. మాకైతే ఫస్ట్లో ఇది నేను పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎవ్రీ ఇయర్ కూర్చుంటాం, ప్రసాదం ఇస్తామన్నమాట. ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఎప్పుడు కూడా నేను శారీ కట్టుకునేదాన్ని, అసలు కట్టుకునే ఓపిక లేక కట్టుకోలేదన్నమాట.
దాత్విక్ని అయితే స్కూల్కి పంపించేసాం. ఇంకా హద్విక్ మాత్రం పడుకున్నాడు అనమాట. ఎర్లీగా లేచాడు కదా, సిక్స్ కల్లా లేచాడు. ఇంకా ఊరికే అలా పడుకోబెడితే పడుకున్నాడు. ఇంకా మా వారు కాన్సన్ట్రేషన్ ఇటువైపు చేయలేక ఎటు ఎప్పుడు అటే చూస్తున్నారన్నమాట, ఇంటి వైపు.
అయితే అసలు యాక్చువల్గా అష్టోత్తరం అదంతా ఆయన ఎప్పుడు కూర్చోబెట్టి చేపిస్తారండి, కానీ ఈసారి ఏంటో నుంచోబెట్టి చేపించారంటే స్వామివారిని ముగ్గురి స్వామివార్లు ఉన్నారండి. నేను ఇప్పుడు దాకా చూడలేదు దగ్గరకు వచ్చి. అసలు ఇంకా అంటే కొంచెం దగ్గరకు వెళ్ళి పూజ చేయాలి, నుంచుని చేయమన్నారు. ఆ నుంచున్నంత టైంలో ఎప్పుడు నన్ను కూర్చోబెట్టేస్తారా అనిపించింది. అంత టైర్డ్ అయిపోయిందనమాట బాడీ, అసలు వామ్మో అనుకున్నాను. ఇంకా అలా అష్టోత్తరం అవన్నీ చేపించేశారు. ఇక్కడ నేను ఒకటి చెప్తాను ఏంటంటే, ఇక్కడ కొబ్బరికాయ కొట్టాం కదండి, ముగ్గురం అంటే నలుగురం కొట్టాము. కొట్టిన వాటర్ వస్తాయి కదా, అవి రెండు గ్లాసులు నిండిపోయిందనమాట. మీకు కనిపిస్తే ఉండొచ్చు. ఆ స్వామివారు అంటే పంతులు గారు నైవేద్యం అలా పెట్టిన వెంటనే ఇంకా ఆయన లేచి వెళ్ళిపోయారు పంతులు గారు. ఇంకా ఫస్ట్ అయితే ఆ కోకోనట్ వాటర్ టక టక తాగేసాను అనమాట. అంటే కొంచెం ఎనర్జీ గెయిన్ అవుతుంది కదా అనేసి, అంటే ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇచ్చేసిద్ది కోకోనట్ వాటర్ అని అలా తాగేసాను.
నేనైతే ఇలా నీరసంతో ఉంటే మా వారేమో మా హద్విక్ మీద కాన్సన్ట్రేషన్, ఎందుకనంటే ఇంటి దగ్గరే పడుకుని ఉన్నాడు, వాడు ఎక్కడ లేస్తాడని ఆయనైతే ఆ ఆలోచనలో ఉన్నారనమాట.
ఇంకా నైవేద్యం అదంతా ఇచ్చేసి హారతి అయితే ఇచ్చేశారు. గణేష్ భలే ఉన్నారండి. ఇక్కడ వీళ్ళకి ఎందుకో ఒక మంచి తెలివితేటలు వచ్చినాయి అనిపించింది. అక్కడ ఆర్టిఫిషియల్ గార్లాండ్ వేశారు రోజెస్ది, అది న్యాచురల్గా ఉంది, దూరానికి చాలా బాగుందన్నమాట. అంటే అంత పెద్ద గజమాల నైన్ డేస్ ఉండాలంటే బా పాడైపోద్ది, మళ్ళీ కొనే అంత బడ్జెట్ కమిటీ వాళ్ళకి కూడా ఉండాలి కదా. కానీ అలా మంచి థాట్ అయితే తీసుకొచ్చారు నాకు అనిపించింది. ఇంకా గణేష్ మీకు నచ్చారా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే ప్రసాదాలు అత్తయ్య పనిచేస్తున్నారు. అక్కడ ఎదురుగుండా కొంచెం స్కూల్ ఉంటుంది అనమాట, గవర్నమెంట్ స్కూల్. అక్కడికి వెళ్ళి అత్తయ్య పిల్లల్ని కూడా పిలిస్తే నేను అక్కడ పిల్లలకి కొంచెం చిన్న చిన్న పిల్లలు కదా, అందించకపోతే పడిపోతుంది అదంతా అనేసి వాళ్ళకి దగ్గరుండి పెట్టిస్తున్నాను అనమాట. ఇంకా అత్తయ్య మామయ్య అయితే ఇంటికి వెళ్ళిపోయారు. నేను ఇక్కడ కొంచెం అవన్నీ చూస్తున్నాను అనమాట.
మా వారు కూడా వెళ్ళిపోయారు, ఎందుకనంటే హద్విక్ కోసం చెప్పాను కదా, ఇంకా ఆయన కోసం మా వారు కూడా వెళ్ళిపోయారు అనమాట ఇంటి దగ్గరికి. వీడియో షూట్ చేసేది మా వారే.
ఓకే అక్క మేము పెట్టిస్తాంలే అని చెప్పేసి అక్కడ కమిటీ పిల్లలు ఉంటారు కదా, వెళ్ళిపోవచ్చు అక్క నేను పెట్టాము అన్నారు. ఓకే అయితే అనేసి నేను ఇంకా పిల్లలు అందరూ అయిపోయిన తర్వాత, అంటే కొంతమంది రిలేటివ్స్ అలా ఉంటారు కదా, వాళ్ళందరూ అయిపోయిన తర్వాత నేనైతే ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చి నేను కూడా కొంచెం ప్రసాదం నాకు కూడా పెట్టిస్తారు కదా గిన్నెలు రిటర్న్ ఇచ్చినప్పుడు, ఆ ప్రసాదాన్ని నేను కూడా తినేసి ఇంకా నేను మా వారు అయితే బయటికి అయితే వెళ్తున్నాము. ఎందుకనంటే వెజిటేబుల్స్ తీసుకురావడానికి మా వారు వెళ్తున్నారు, నేను ఓకే నేను కూడా వస్తాను ఫ్రూట్స్ తీసుకోవాలి కొన్ని అని వెళ్ళాను అనమాట.
ఇంకా ఫ్రూట్స్ అవన్నీ పెద్ద మార్కెట్ ఉంది కదా, ఫ్రూట్ మార్కెట్ అని vijayawadaలో, అక్కడికి వెళ్ళాను. ఇంకా ఫ్రూట్స్ అయితే కొన్ని తీసుకున్నాను. ఇంకా ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.